రాజమహేంద్రవరం రూరల్ మండలం తొర్రేడు గ్రామం నందుగల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ దండమూరి బాపినీడు డైరెక్టర్లుగా నల్లూరి రామకృష్ణ, విస్సకోట శేషాచార్యులు త్రీమెన్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేసిన రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల సహకార కేంద్ర బ్యాంకు చైర్మన్, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు తదితరులు పాల్గొన్నారు.
తొర్రేడు ప్రాథమిక వ్యవసాయ సహకారం పరపతి సంఘమునకు చైర్పర్సన్గా మీ అందరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార సంఘాల చట్టం 1964 నిబంధనలు ఎలాంటి నిష్పక్షపాతం లేకుండా సంఘ సభ్యులందరికీ ఈ సహకార సంఘము ద్వారా సాధ్యమైనంత వరకు చేయూతను అందిస్తానని, సంఘ అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తానని మీ అందరి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మరి ఈరోజు మరి ఇంత తొర్రేడు అంటేనే ఇప్పుడు ఇల్లు వచ్చాను. చాలా జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా మరి ఈ సహకార సంఘం ఉంది. మరి ఇంత పెద్ద సంఘానికి మరి బాపినాయుడు గారికి కానీ డైరెక్టర్స్ కానీ మరి బాధ్యతలు అప్పగించినటువంటి పెద్దలు మరి బుచ్చయ్య చౌదరి గారికి మరి హృదయపూర్వక ధన్యవాదాలు. వారు ఇచ్చినటువంటి బాధ్యతని ఈ త్రీ మెన్ కమిటీ మరి సంపూర్ణంగా రైతుల కోసం ప్రజల కోసం పనిచేస్తారని మరి మీ శాసనసభ్యుల యొక్క నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా పనిచేయాలని కూడా ఏదైతే త్రీ మెన్ కమిటీని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఈరోజు ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులు, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహాయ సహకారాలతో, మీ శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి గారి యొక్క ఆశీర్వాదాలతో వచ్చినటువంటి పదవిని దీన్ని ఎక్కడ మరి తొర్రేడు సహకార సంఘం చూస్తే ఒక డిసిసిబి బ్రాంచ్ కన్నా మించి సుందరంగా వ్యాపారం కూడా 50 కోట్లు మరి టర్నోవర్తో మరి చాలా మంచి బ్యాంకుగా పేరొందింది. అలాగే ఎరువులు ఇవ్వడం కానీ గోల్డ్ లోన్స్ ఇవ్వటం కానీ, నిత్యావసర వస్తువులు అమ్మటం కానీ, ఏ అయితే వ్యాపారాలు చేయాలో అన్నీ కూడా ఈ సహకార సంఘం చేస్తూ ఉంది. అలాగే మీ శాసనసభ్యుల యొక్క సహాయ సహకారాలతో మీరు పెట్రోల్ బంక్ పెట్టాలన్నా, గ్యాస్ ఏజెన్సీ కావాలన్నా మీ సంఘానికి పూర్తి పరిపక్వత ఉన్నటువంటి సంఘం కాబట్టి నేను జిల్లా సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క దీవెనలతో మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు, కూటమి నాయకుల యొక్క సహాయ సహకారాలతో నేను ఇక్కడ సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా నియమింపబడ్డాను. నేను కూడా ఎక్కడ అవినీతికి తావు లేకుండా మరి నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ రైతులు, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మంచి జరగాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తా ఉన్నా. మరి పెద్దలు శాసనసభ్యులు మరి సుమారుగా 7 సార్లు మరి శాసనసభ్యులుగా మరి గెలుపొందినటువంటి నాయకులు బుచ్చయ్య చౌదరి గారు మరి రాష్ట్రంలోనే సుదీర్ఘ ఈ రాష్ట్రం అంతటికీ కూడా ఒక మంత్రిగా మరి దీర్ఘకాలపు శాసనసభ్యుడిగా మరి ఈ రాష్ట్రానికి సేవలు అందించినటువంటి నాయకులు బుచ్చయ్య చౌదరి గారు. మరి అటువంటి బుచ్చయ్య చౌదరి గారి యొక్క నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి
అందరికీ నమస్కారం. మరొకసారి చాలా సంతోషం. బాపినీడు గారి సారథ్యంలో, రామకృష్ణ గారు, శేషాచార్యులు గారు సారథ్యంతో ఈ సొసైటీని సక్రమంగా నడిపేదానికోసం రాష్ట్ర ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం కింద తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి త్రీ మెన్ కమిటీ నియమించింది. ఒకప్పుడు సింగిల్ విండో సిస్టమ్ తెచ్చారు. రామారావు గారి టైంలో సహకార వ్యవస్థను ప్రక్షాళన చేసి చక్కగా ఒక సింగిల్ విండోగా చేసి అన్ని సంఘాలని పరిమితం చేసి ఒక విధానంలో రూపకల్పన చేసి అన్ని రంగాల్లో కూడా సహకారం అందించేదానికోసం చేశారు. అలాగే 4 సెంట్రల్ బ్యాంకులు ఉన్నాయి మనకి. అవి ఇవాళ ఒక సెంట్రల్ బ్యాంక్ జిల్లా కోర్టు తరపున తీర్చిదిద్దారు. దాంట్లో ఇవాళ బాబు గారు కూడా ఉన్నారు. సరే, ఆయనకి రాకముందు ఏం జరిగిందో ఆయనకి తెలుసు. ఆయన ఎలా సర్దారు, పాపాల పుట్ట చేసిపోయారు పాపాలు అంటారు. ఇప్పుడు ఆ పాపాల పైన మీరు పోయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఏదైతే రైతుల కోసం చేసే సహాయంలో సక్రమైన విధానాలు ఉండాలి. మీ సొసైటీకి వచ్చేటప్పటికి ప్రతి సంవత్సరం 50 లక్షల పైసలు లాభాలు చేస్తూ ఉన్నారు. సత్యనారాయణ గారు, సెక్రటరీ గారు కూడా అభినందిస్తున్నా. అనేక సమస్యలు పరిష్కారం చేస్తూ ఉన్నారు. ఇవాళ సొసైటీ అనేక రంగాల్లో పనిచేస్తూ ఉంది. ఒకటి ధాన్యం కొనుగోలులో కమిషన్ వస్తుంది. అలాగే విత్తనాలు ఇవ్వడంలో కానీ పురుగు మందులు ఇవ్వడంలో కానీ సహకారం చేస్తూ ఉన్నారు. మా కొంచెంసేపు 10 నిమిషాలు అన్ని సౌకర్యాలు ఉన్న ఏకైక సొసైటీ మాది. మంచినీటి పథకం పెట్టమన్నాం, ఆ రోజున పెట్టారు. 2 రూపాయలకే 20 లీటర్లు ఇచ్చే కార్యక్రమం పెడితే సక్రమంగా నడుస్తున్న ఏకైక సొసైటీ ఏదన్నా అది తొర్రేడు.
ఇవాళ 5 రూపాయలు నేనే చెప్పా, పెంచుకోండి, 2 రూపాయలు వర్కౌట్ కాదు, రిపేర్ చేయాలన్నా వాళ్ళ మరమ్మతులు అది. ఎందుకంటే నేను నా హయాంలో 32 చోట్ల పెట్టించాను. ఇవాళ నడిచే 2-3 ఉన్నాయి, మిగతా మూత వేసారు గత ప్రభుత్వంలో. వాళ్ళ వాటన్నిటిని కూడా నడిపించాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ ఏదైతే ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తా ఉంది. ఇవాళ సోదరులు చెప్పినట్టుగా ఒకటి పెన్షన్, 24 రకాల సైలెన్స్ అమ్మ, ఒక 5 నిమిషాలు రకాల పెన్షన్లు, కొంచెం నిశ్శబ్దం. 6,000 రూపాయలు పెన్షన్ 114 మంది ఉన్నారు. 6,84,000 నెల నెల. 4,000 రూపాయలు 797 మంది, 30,80,000. 10,000 రూపాయలు ఇచ్చిన ఒకళ్ళు 10,000, 15,000 రూపాయలు 15,000, 519 మంది. ఇలా నెల నెల 39 లక్షల రూపాయలు మీ ఊరు ఒక్కరిలోనే పెన్షన్ కింద ఇచ్చే ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం జనసేన కూటమి. మర్చిపోకండి, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇన్ని పెన్షన్లు లేవు, ఇన్ని రకాల పెన్షన్లు లేవు. మత్స్య కార్మికులకు 20,000 ఇచ్చినా, చేనేత కార్మికులకు 20,000 ఇచ్చినా, వృత్తిదారులకు సహాయం చేసిన తెలుగుదేశం కూటమి జరుగుతుందని మనవి చేస్తున్నాం. అలాగే ఎప్పుడు లేవు, గత 5 ఏళ్లలో ముఖ్యమంత్రి సహాయం అందిన పాపాన బాల మీ ఒక్క ఊరికే 19,10,000 రూపాయలు ఈ సంవత్సరంలో తెచ్చేసాం. అది కాకుండా నరేంద్రకి 5 లక్షలు, మరొకరు ఖమ్మంలో యాక్సిడెంట్ అయిన వారికి 10 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేశాం. ఇది కాకుండా అన్నదాత సుఖీభవ కింద 7,000 రూపాయలు చొప్పున 289 మందికి 20,23,000 రూపాయలు మన బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరిగింది. పంట నష్టం ఆగిపోయింది. మళ్ళీ నేను దెబ్బలాడి అచ్చెన్నాయుడు గారితో ఫైనాన్స్ మినిస్టర్ మాట్లాడితే రిలీజ్ చేసింది. 174 మందికి 22 లక్షల రూపాయలు మన ఊరికి రిలీజ్ చేశాం. అది కాకుండా తల్లికి వందనం 844 మంది పిల్లలకి 13,000 రూపాయలు చొప్పున 1,09,72,000 వేసాం. ఇది కాకుండా 2,000 రూపాయలు స్కూళ్ళకి ఇవ్వడం జరిగింది. 10 మినీ గోకులాలు కట్టాం. కొంత పెండింగ్ ఉన్న బిల్లు మరలా కేంద్రం నుంచి రిలీజ్ అవడం, దానికి డబ్బులు ఇస్తాం. 80 లక్షల రూపాయలతో రోడ్లు వేసాం సీసీ ఎంఎన్ఆర్టీస్లో. ట్రాక్టర్ కల్వేట్లు 9 ఇచ్చాం 20,000 రూపాయలు సబ్సిడీతో. ట్రాక్టర్లు 2 సబ్సిడీ మీద ఇచ్చాం.